సారీ, వెరీ గుడ్, కరెక్ట్ చెప్పిండు. కరెక్టేనా? ఐడియా ఉందా మీ అందరికి? ఇండిగో పెయింట్ ఎంత వస్తుంది ఐడియా ఉందా? ఎంత వస్తుంది అంటే ఏషియన్ పెయింట్ ఒక్కసారి, ఏషియన్ పెయింట్ ఒక్కసారి చేస్తే మీరు ఇండిగో పెయింట్ మీకు దానికి ఐదింతలు వచ్చిందంట. లాభం ఉంటుందా ఉంటుందా? ఉందా లేదా? వీళ్ళు ఎంతమంది ఇప్పటివరకు ఇండిగో పెయింట్ వాడి?
చేతులు ఒక్కసారి గట్టిగా.
ఎంతమంది వాడి? మరి ఎందుకు ఒక్కరు కూడా పెయింటర్ స్కాన్ చేస్తున్నారు, ఒక్కరు కూడా కాంట్రాక్టర్ స్కాన్ చేస్తున్నారు?
ఎవరు?
ఒక్క ఏడెనిమిది మంది తప్ప.
ఆ! మొఖం గిటు పెట్టు. ఇక్కడ వీడియో తీస్తున్నా అన్న.
సార్, మీరు ఇండిగో పెయింట్ వాడుతున్నారు, thank you, సంతోషం, ధన్యవాదాలు.
ఇటు పెట్టు. ముసలోడు ముసలోడు పాడైండు.
కానీ మీరు ఆ టోకెన్ స్కాన్ అయినప్పుడు మీకు వచ్చిన లాభం ఏంటి?
ఏ
ఒక డబ్బా వెనకాల మీకు 600 పాయింట్లు వస్తున్నాయని చెప్తున్నాడు.
కాదన్న.
మీ పెయింటర్కి 150 రూపాయలు పాయింట్లు వస్తున్నాయని చెప్తున్నాడు.
ముసలోని ముందు కాదు నీకు చూపించిన.
ఒక డబ్బా ఎంత సార్? 750, 800 రూపాయలు మీకు వచ్చినప్పుడు సార్ నేను బిజీ ఉండి నేను వదిలేసానంటే ఎంతవరకు కరెక్ట్? టోకెన్. ఇంకోటి, ఏ కంపెనీ టోకెన్కి వ్యాలిడిటీ ఎంత ఉంటుందో నాకు తెలియదు. ఇండిగో పెయింట్ అయితే ఇప్పటివరకు టోకెన్ వ్యాలిడిటీ లేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది. అంటే మీరు ఇవాళ పనిచేసి ఇంకొక 6 నెలల తర్వాత స్కాన్ చేసుకున్నా మీ పాయింట్లు మీకు యాడ్ అవుతుంది. ఇంకో విషయం తెలుసా సార్, ఇందాక ఇప్పుడు నేను చెప్పాడు, మీకోసమే చెప్తున్నా. 600కు ఒక పాయింట్ అని, 600 మీరు 3 టోకెన్ చేస్తే మీకు ఇట్లాంటి గిఫ్ట్ వస్తుంది. ఒక నెలలో 600 మూడే టోకెన్లు, నాలుగే టోకెన్లు చేస్తే మీకు ఇట్లాంటి గిఫ్ట్ వస్తుంది.
ఉం? ఇలా నేను
అదే కొద్దిగా చెప్తున్నాడు. మీరు రోజు పని చేస్తారు, అన్ని పనులు చేస్తారు సార్. ఇప్పుడు చెప్పేది కొంచెం మీకు మనకు లాభం ఏముంటుంది?
600 టోకన్లు
ఒక డబ్బాకి 600 పాయింట్లు సార్. మన స్టార్టింగ్ పాయింట్
ఒక డబ్బకు 600 పాయింట్లు, 3 బకెట్లు చేస్తే అటువంటి గిఫ్ట్ వస్తుందట.
2500. 2500 మీరు ఎన్ని డబ్బాలు వాడాలి? 3 డబ్బాలు సార్.
ఇంకొకటి దీంట్లో ఓన్లీ
నెల మొత్తంలో 3 డబ్బాలు వాడితే మీకు ఒక మంత్ సార్. క్వార్టర్ అంటే 3 నెలలు స్టార్టింగ్ సార్ 3000. జస్ట్ మీరు 3000 పాయింట్ అంటే ఎన్ని డబ్బాలు సార్? 5 డబ్బాలు. 3 నెలల 5 డబ్బాలు వాడితే ఒక మంత్ గిఫ్ట్ వస్తుంది, ఒక క్వార్టర్ గిఫ్ట్ వస్తుంది.
రికార్డ్ చేస్తాను.
నెక్స్ట్ మంత్ వస్తుంది, క్వార్టర్ వస్తుంది. ఈ మొత్తం చూసుకుంటూ పోతే మళ్ళీ ఇవన్నీ మీకు యాన్యువల్ వస్తుంది. మీకు మంత్ గిఫ్ట్ వేరుంటుంది, క్వార్టర్ గిఫ్ట్ వేరుంటుంది, యాన్యువల్ గిఫ్ట్ వేరు. యాన్యువల్ గిఫ్ట్ అంటే సార్ టీవీలు ట్రిప్లే ఉంటాయి, మీకు చిన్న చిన్న ఐటమ్లు ఏమి ఉంటాయి, వాషింగ్ మిషన్, కూలర్, ట్రిప్ అట్లా ట్రిప్స్ అట్లాంటి ఐటమ్సే ఉంటాయి. ఒక్క పాయింట్ వర్త్ వచ్చేసి 1 రూపాయి నుంచి 1 రూపాయి 15, 1 రూపాయి 25 పైసల వరకు కూడా మీరు వర్క్ ఉంటుంది హైయెస్ట్ లాభం. ఇంకోటి, ఏదైతే మీరు వాల్యూస్ ఆఫ్ ఇప్పుడు 2500కు 3000కు గిఫ్ట్ తీసుకుంటారో మీకు గిఫ్ట్ యాజ్ it is వస్తుంది, ప్లస్ ఆ 3000 గిఫ్ట్ మళ్ళీ మీకు సపరేట్ గిఫ్ట్ వస్తున్నారు. Month gift month gift as it is వస్తున్నారు, quarter gift quarter gift as it is వస్తున్నారు, annual gift annual gift as it is వస్తున్నారు. ఇవన్నీ కాకుండా మీ డబ్బులు మీకు వస్తాయి.
ఇంకేం బెనిఫిట్ కావాలో చెప్పండి సార్. ఇంతమంది వాడింది కదా ఇండిగో పెయింట్ని, ఇలా ఎంతమందికి ఎట్లాంటి కంప్లైంట్స్ వచ్చినాయో తెలుసుకోవచ్చు సార్.
చెప్పండి.
ఎవరికైనా ప్రాబ్లమ్స్ అయినా కంప్లైంట్స్
ఏం అడుగుతున్నావు?
అంటే సాయి ఏమైనా ముందే చెప్పిండా బయట ఏ కంప్లైంట్ ఇవ్వకపోతే కంపెనీకి అని? ఏం లేదు కదా, సంతోషం.
లేదు.
మీకు ఇటు సైడ్
పవన్ భాయ్, పవన్, ఎనీ కంప్లైంట్? కొంచెం అయ్యో.
అన్ననైతే పాతోడే. చెప్పండి ఎవరికైనా కంప్లైంట్? సరే, కంప్లైంట్స్ అయితే లేదు. ఇప్పుడు క్వాలిటీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి సార్, ఎట్లుంది? 5 స్టార్ సార్, ఒక్క స్టార్ అయితే వచ్చింది మాకు, 5 స్టార్. ఇంకా వేరే వాళ్ళు సార్ ఇదన్నా మంచిగా చెప్పండి. అయితే బాగుంది బాగాలేదు అంతే కదా.
బాగానే ఉంది సార్, బాగానే ఉంది, బాగానే ఉంది.
Excellent sir, excellent.
మైండ్.
బాగుంది అయితే అంటుంటే రేపు పొద్దున్నుంచి మన షాప్ దగ్గర ఎవరు కనబడతలేరు, అందరు బాగుంది 5 స్టార్ రేటింగ్ ఇస్తున్నారు అని నాకు ఫీడ్బ్యాక్. సాయి గారు ఒకసారి సిరిసిల్ల నుంచి గట్టిగా 8 మంది కూడా స్కాన్ చేస్తలేరు. అంటే మీకు అర్థమైందో లేదో, దీనివల్ల అంటే ఎస్పెషల్లీ సిరిసిల్ల వల్ల మా కంపెనీ చాలా బెనిఫిట్ పొందుతుంది. మాకు అందరు పని చేసిస్తున్నారు, డబ్బాలు తీసుకుంటున్నారు, కానీ మా కంపెనీ డబ్బులు తీసుకోవట్లేదు స్కాన్ చేసి. మేమైతే లాభంలో ఉన్నాం, మీరు లాస్ ఉన్నారో లేదో మాకైతే తెలియదు, మేమైతే లాభంలో ఉన్నాం బాగా. కరెక్టేనా కాదు? ఏ కంపెనీ అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇండిగో పెయింట్ కంపెనీ చూసి పెయింటర్ని కాంట్రాక్టర్ని సపరేట్గా ట్రీట్ చేస్తుంది. ఇంతకుముందు ప్రతి డబ్బాకు ఒక టోకెన్ వస్తుంది, ఎవరు ఓపెన్ చేసినా వాళ్ళు వాడుతుండే. మిమ్మల్ని కాకుండా మన కింద అండర్ ఉన్న వర్కర్ని కూడా కంపెనీ ట్రీట్ చేస్తుంది.